ఏకాగ్రత లోపిస్తే లక్ష్యం సిద్ధించదు సరికదా, ఉన్నత దశ నుంచి పతనం తప్పదు. ఈ విషయాన్ని పరోక్షంగా తెలిపే కథ వరూధిని ఏకాదశితో ముడిపడి ఉంది. అసలు వరూధిని ఎవరు? ఆమె పేరుతో ekadasi ఎందుకు ఏర్పడింది? దీని ప్రభావం ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం. ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత, కథ, విధి విధానాలు ఉంటాయి. వీటన్నిటి గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకి వివరించినట్లు పురాణాలు చెబుతాయి. చైత్రమాసం బహుళపక్షంలో వచ్చే ఈ ఏకాదశిని పాటించడం ద్వారా మాంధాత చక్రవర్తి స్వర్గానికి చేరుకున్నాడని, దుందుమారుడనే మరో రాజు శివుడి శాపం నుంచి విముక్తి పొందాడని కథలు వినిపిస్తాయి. ఈ ekadasi అత్యంత సౌభాగ్యప్రదమని, సకల పాపాలను హరించి మోక్షాన్ని ప్రసాదిస్తుందని శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా స్కాంద పురాణం వివరిస్తుంది. ఈ ekadasi నాడు ఉపవాస జాగరణలతో విష్ణువును పూజిస్తే పదివేల సంవత్సరాలు తపస్సు చేసినంత ఫలితం లభిస్తుంది. కురుక్షేత్రంలో సూర్యగ్రహణం సమయంలో స్వర్ణదానం ఎంత పుణ్యమో అందుకు సమానమైన ఫలితం ఈ ఏకాదశితో సాధ్యమవుతుంది. శాస్త్రాలలో చెప్పిన దాని ప్రకారం గుర్రాల దానం కన్నా ఏనుగుల దానం, ఏనుగుల దానం కన్నా బంగారం దానం, దానికన్నా అన్నదానం విశిష్టమైనవి. అన్నదానం వల్ల పితరులు, దేవతలు కూడా సంతృప్తి చెందుతారు. అలాగే ప్రతిఫలాపేక్ష లేకుండా యజ్ఞపూర్వకంగా చేసే కన్యాదానం కూడా అత్యంత ఫలప్రదం. ఈ రెండు గొప్ప దానాల ఫలితం కూడా వరూధిని ekadasi వ్రతం వల్ల సమకూరుతుందని పురాణాల కథనం. ఇక విధి విధానాల ప్రకారం వరూధిని ఏకాదశికి ముందు దశమి నాడు కొన్ని పదార్థాలను త్యజించాలి. రాగి పాత్రల్లో భోజనం, మాంసభక్షణం, మధుపానం, పరాయి ఇంట్లో అన్నం తినడం, మినప్పప్పు, ఎర్రపప్పు, శనగలు, ఆకుకూరల్ని వదిలేయాలని చెబుతారు. ఏకభుక్తంతో పాటు బ్రహ్మచర్యం పాటిస్తూ కోపం, నిందారోపణం, అసత్యవచనం, పాపుల సాంగత్యానికి దూరంగా ఉండాలనే నియమాలు కూడా ఉన్నాయి. ఈ ekadasi కథ విషయానికి వస్తే, కుబేరుడి రాజ్యంలో వరూధిని అనే అప్సరస ఉండేది. అత్యంత సౌందర్యరాశి అయిన ఆమె గొప్ప నర్తకి. ఓసారి భగవంతునికి నివేదనగా చేసే నాట్య ప్రదర్శనలో ఆమె మనస్సు ప్రాపంచిక విషయాలకేసి మళ్ళింది. ఫలితంగా ఏకాగ్రత చెదిరి ఆమె నాట్యంలో లయ తప్పింది.
ఆ దోషం ఫలితంగా ఆమె తన ఉన్నత స్థానాన్ని కోల్పోయింది. ఆపై పశ్చాత్తాపానికి గురైన వరూధిని ఎంతో భక్తి శ్రద్ధలతో ekadasi వ్రతాన్ని ఆచరించి విష్ణు అనుగ్రహానికి పాత్రురాలై తిరిగి గౌరవ మర్యాదలను పొందింది. అప్పటి నుంచి ఈ ఏకాదశిని ఆమె పేరుతో వ్యవహరిస్తున్నారు. అలాగే మాంధాత అనే చక్రవర్తి ఓసారి తపస్సు చేస్తుండగా ఒక ఎలుగుబంటి దాడి చేసి అతడి కాళ్లను ఛిద్రం చేసింది. అతడు భక్తితో ప్రార్థించగా విష్ణువు ప్రత్యక్షమై సుదర్శన చక్రంతో ఎలుగుబంటిని సంహరించాడనే మరో కథ ఉంది. పూర్వజన్మకృతమైన తన దుస్థితికి పశ్చాత్తాపడిన మాంధాత విష్ణువు సూచన ప్రకారం వరూధిని ఏకాదశిని పాటించి పాపాల నుంచి విముక్తుడై పూర్వ వైభవంతో పాటు స్వర్గలోక ప్రాప్తిని సైతం పొందాడని కథనం. ఈ ekadasi వ్రత కథను విన్నా కూడా వేయి గోవులను దానమిచ్చిన ఫలితం పొందుతారని శ్రీకృష్ణుడు ధర్మరాజాదులకు వివరించాడు.